హాయ్ అండి, చాలామందికి చుండ్రు సమస్య ఉంటుంది కదండి, వాళ్ళ కోసం ఒక చిన్న చిట్కా. అదేంటంటే ఒక చిన్న బౌల్లో మెంతుల్ని ఒక పది గంటల పాటు నానపెట్టుకోవాలి. నానపెట్టుకుని దానిని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత దాంట్లో నిమ్మరసం ఉంటుంది కదండి, దానిని మనం కలుపుకోవాలి. నిమ్మరసం ఒక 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 నిమ్మకాయ అన్నా అవ్వచ్చు, లేదా రెండు నిమ్మకాయలన్నా వేసుకోవచ్చు. దానిని మనం స్కాల్ఫ్కి అప్లికేషన్ చేసుకుని థర్టీ టు ఫార్టీ మినిట్స్ అనేది అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఫార్టీ మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ అనేది చేసినట్లయితే వారంలో ఇలా రెండు లేదా మూడు సార్లు చేయొచ్చు. చేస్తే కనుక చుండ్రు సమస్య అనేది చాలా బాగా తగ్గుతుంది. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.